హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మ్యాగీతో పులిహోర టైప్ చేశానండి. పులిహోర లాగా ఎప్పుడు ఆ మ్యాగీలో ఉన్న మసాలా ఇవన్నీ వేసి ఎగ్ మ్యాగీ ఇవన్నీ చేశాం కదా, అలా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి నేనైతే చేశానండి. ఫస్ట్ ఏం చేశానంటే ఒక బాలిలో ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. అవి పోపు కాస్త వేగాక ఆనియన్స్, 2 పచ్చిమిర్చి వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయ్యాక నేను ఆల్రెడీ మ్యాగీ అయితే ఉడకబెట్టి వాటిని వాటర్ అంతా కూడా స్ట్రైన్ చేసి పెట్టానండి. ఇప్పుడు అవన్నీ కూడా పోపు ఎర్రగైన తర్వాత ఉల్లిగడ్డ కాస్త ఎర్ర వేగాక మనము జస్ట్ ఉప్పు, కారం, పసుపు మాత్రమే వేస్తే సరిపోతుందండి. నేనైతే మ్యాగీ మసాలాలో వచ్చిన మసాలా కూడా యూజ్ చేయలేదు. నాకు ఈ విధంగా చేస్తే ఏదో మసాలా కాస్త ఎఫెక్ట్ అనిపిస్తుంది అనిపించింది. కాబట్టి నేను ఊరికే కామన్గా ప్లెయిన్గా చేద్దామని చెప్పేసి నేనైతే జస్ట్ ఉప్పు, కారం, పసుపు మాత్రమే వేశాను. మా వాడు కాస్త స్పైసీగా చేయమ్మా అన్నందుకు కాస్త కారం అయితే ఎక్కువ వేసాను అనమాట. కాబట్టి ఈ ఉప్పు, కారం, పసుపు అంతా వేసిన తర్వాత కాస్త ఒక్కసారి కలుపుకొని కాస్త ఫ్రై అయ్యాక మనం ఉడకబెట్టి వడగట్టి పెట్టుకున్నాం కదా ఆ నూడిల్స్, అవన్నీ కూడా ఆ పోపులోకి వేసి మొత్తం పోపు మొత్తం కూడా ఆ మ్యాగీకి కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. కాబట్టి నేనైతే ఈ విధంగా మొత్తం చూడండి, పోపు అంతా వేగిపోయాక ఇప్పుడైతే మ్యాగీ అయితే వేస్తున్నాను. ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న మ్యాగీ వేసి అవంతా బాగా ఈవెన్గా కలిసేలాగా కలుపుతూ ఫైనల్గా మనము కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసి స్టవ్ బంద్ చేసుకొని లెమన్ వేసుకున్నానండి. చాలా అంటే చాలా హైలైట్ ఉంది. ఇంకొకటి ఏమంటే మనకు కావాలంటే పోపు వేసుకున్నప్పుడే కాస్త పల్లీలు కూడా వేసుకోవచ్చు. కానీ నేను పల్లీలు అయితే వేయలేదు, ఫస్ట్ టైం కదా చూద్దాం ఏ విధంగా ఉంటుందో అని అనుకున్నాను. కానీ మా వాళ్ళకైతే పిచ్చి పిచ్చిగా నచ్చిందండి. ఎప్పుడు కానీ స్కూల్కి వెళ్ళే ముందు మేము తినమమ్మా అని చెప్పే పిల్లలు ఆ రోజు ఇద్దరు తిని వెళ్ళారు, ఇష్టంగా తిన్నారనమాట. మా వాడైతే ఏం చేశాడంటే మా పాపన్న ఒక ప్లేట్లో పెట్టించుకొని తినింది. మా వాడు మాత్రం మనం ఏదైతే కుక్ చేసింటామో ఆ బాలేనే ముందు పెట్టుకొని తిన్నాడనమాట. అంతగా నచ్చింది. ఇంకొకటి ఏమంటే తొందరగా అయిపోతుంది, దాంట్లో ఉన్న మసాలాలు కూడా మనకి ఎఫెక్ట్ కాకోకుండా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా తొందరగా పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే మంచిగా ఉంటుందన్నమాట. కాబట్టి నేనైతే ఈ విధంగా ట్రై చేశానండి. నాకే కాదు మా ఆయనకి, మా పిల్లలకి చాలా చాలా నచ్చింది. ఇంకొకటి మా మామ, మా తాత కూడా చాలా బాగుంది, నోటికి చాలా టేస్ట్ ఉంది ఈరోజు అని చెప్పేసి అన్నాడనమాట. చాలా అబ్బా నాకు ఇంత కాంప్లిమెంట్స్ వచ్చాయి ఫస్ట్ టైం చేసినా కూడా అని అనిపించింది. నేనైతే ఎటువంటి మసాలాలు వేయలేదు, దానికోసం ఏం పెద్ద కష్టపడలేదు. కానీ దాని టేస్ట్ అనేది ఆ విధంగా చేసినందుకు చాలా చాలా నచ్చిందనమాట. కాబట్టి మీరు కూడా సింపుల్గా పొద్దున్నే ఎటువంటి మసాలాలు లేకుండా మ్యాగీ చేసుకోవాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేయండి. కావాలంటే మీరు ఇది పల్లీలు వేసుకోండి, ఇంకా హైలైట్ ఉంటుంది. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాగా తిని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలా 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 నచ్చింది మాకైతే. Bye friends.